హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ ఆనంద్ను తీసుకొచ్చి వీరయ్య భార్యకి ఆపరేషన్ చేయించాడు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. కృష్ణ అంటూ ఆనంద్ అతన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆనంద్, నీలో ఉన్న సర్జన్కి పట్టిన గ్రహణం ఈనాటితో తీరిపోయింది. చూసావా, ఆపరేషన్ చేయలేను అనే అపనమ్మకం వట్టి భ్రమ అని ఇప్పుడు రుజువైందా? ఆపరేషన్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి నీలో సర్జన్ నీలోని ప్రేమికుడిని జయించాడు. మాధవికి ఇది తెలిస్తే ఎంత బాగుంటుంది, ఎంతో సంతోషిస్తుంది కదా. Thank you, thank you my friend, Anand గాద్గదిక కంఠంతో అన్నాడు. రాధ 2 కప్పులతో కాఫీ తెచ్చి ఇచ్చింది. రాధ, మీ అన్నయ్య ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేశాడు తెలుసా? వీరయ్య భార్య కొడుకు ఇద్దరూ కులాసాగానే ఉన్నారు అన్నాడు. రాధ కళ్ళెత్తి కృష్ణ వైపు చూసింది. తడితో మెరుస్తున్న ఆ కళ్ళల్లో ఆనందం, కృతజ్ఞత, ఆరాధన స్పష్టంగా తొణికిసలాడుతున్నాయి. మీ రుణం మేం తీర్చుకోలేం అంది అస్పష్టంగా. రాధ కళ్ళల్లోకి చూస్తున్న కృష్ణకి హఠాత్తుగా తను పడిన శ్రమ, ఆరాటం ఆవిరి అయినట్టుగా అనిపించింది. అతనికి బహుమతేదో దొరికినట్టుగా ఉంది. రాధ కళ్ళల్లో ఆత్మీయత అతనికి చాలా అపురూపంగా అనిపించింది. అది వెలకట్టలేని బహుమతిగా అతని మనసు అతి పదిలంగా జ్ఞాపకాల బీరువాలో దాచుకున్నట్టుగా తోచింది. వీరయ్య భార్యకి ఆనంద్ ఆపరేషన్ చేసినా ఊరిలో అందరూ కృష్ణ చేశాడని చెప్పుకోసాగారు. అతని చెయ్యి చల్లనిది అనే ప్రచారం బాగా వాడుకలోకి వచ్చేసింది. వీరయ్య ఆనందం వర్ణింపనలవికానిది. బారసాల రోజున ఊరందరినీ భోజనానికి పిలిచాడు. కృష్ణకి వాళ్ళు చూపుతున్న గౌరవం, అభిమానం ఉక్కిరిబిక్కిరి అయినట్టుగా అనిపిస్తోంది. వీరయ్య భార్యకి అయితే డాక్టర్ గారు అంటే దేవుడు అయిపోయాడు. చివరికి కొడుకును ఉయ్యాల తొట్టిలో వేసినప్పుడు కూడా డాక్టర్ గారు రావాల్సిందే. ఇదేమిటి వీరయ్య, అదేదో ఆడవాళ్ల వేడుక, నేను రావడం ఏమిటి అంటే, అలా అనకండి బాబు, మా ఆడదానికి నేను సమాధానం చెప్పలేను. అప్పుడే అది ఏమంటుందో తెలుసా, తన కొడుకుకు డాక్టర్ బాబులా చదివించాల్సిందేట. కృష్ణ నవ్వాడు. లేకలేక పుట్టిన వంశాంకురం వాళ్ళకి అసలు ఆపేక్ష అంతఃకరణలు చాలా ఎక్కువ. ప్రేమించినా ద్వేషించినా మోతాదు ఎక్కువే. సాయంత్రం కృష్ణ వీరయ్య ఇంటికి వెళ్ళాడు.
ఉయ్యాల తొట్టిలో కృష్ణనే పడుకోబెట్టమన్నారు. రాధ కూడా అక్కడే ఉంది. పసిపిల్లాడిని ఉయ్యాల తొట్టిలో పడుకోబెడుతుంటే అతనికి గమ్మత్తుగా అనిపించింది. వీరయ్య భార్య రాధకి తాంబూలం ఇస్తూ, మా వాడు పెద్దయి నీ దగ్గరే లక్షణంగా చదువుకోవాలమ్మా, పెద్ద చదువులు చదవాలని దీవించు రాధమ్మ అంది. అందరూ ఆడవాళ్లే. కృష్ణ 10 నిమిషాలుండి వచ్చేశాడు. వీరయ్య భార్య ఆ పసికందు గుర్తుకు వస్తే కృష్ణకి ఎంతో సంతోషంగా ఉంటుంది. చెప్పలేనంత తృప్తిగా తన జీవితం సార్థకమైనంతగా అనిపిస్తుంది. ఆశ్వీజ మాసంలో ఆ ఊరిలో పెద్ద జాతర జరుగుతుంది. ఆ జాతరకి చుట్టుపక్కల వాళ్ళ జనం అంతా చూడడానికి వస్తారు. జాతర వారం రోజులు ఉందనగా ఆ ఊరిలో నాటకాలు వేయడానికి బృందాలు తరలి వస్తారు. బుర్రకథలు చెబుతారు. ఊరు ఊరంతా సందడిగా ఉంటుంది. కృష్ణ మధ్యాహ్నం వేళ పక్క ఊరు నుండి వస్తుంటే సీతాలు అక్కడ ఎదురైంది. సీతాలు అక్కడున్న చెట్టు మీద గీతలు గీస్తోంది. కృష్ణ సైకిలు ఆపి అడిగాడు, సీతాలు ఏం చేస్తున్నావు ఇక్కడ? కృష్ణని చూడగానే సీతాలు ముఖం చాటంత అయింది. ఇదా బాబు, మీరు పౌర్ణమి 8 రోజులు ఉందని చెప్పారుగా, ఇక్కడ మా చంటి చేత 18 గీతలు గీయించుకున్నాను. రోజుకి ఒకటి చొప్పున గీత కొట్టేస్తున్నాను. నాకేమో గుర్తుండదు. పౌర్ణమి ఎప్పుడు అని అడిగితే అందరూ విసుక్కుంటున్నారు. సీతాలు అతని చేయి పట్టుకుని లాక్కెళ్ళి చూపించింది. సంబరంగా వాటి వైపు చూస్తూ, చూసారా, ఇంకా 2 గీతలే ఉన్నాయి. అవి కొట్టేస్తే మా మామ వచ్చే రోజు వస్తుందన్నమాట అంది. పిచ్చి సీత అన్నాడు కృష్ణ. మీరెప్పుడూ ఇలాగే అంటారు. ఊరిలో అందరూ ఏమో నన్ను రాక్షసి, దెయ్యం అంటారు. మీరేమో పిచ్చి సీత అంటారు. మా మామకి చెబుతాను అంది. కృష్ణ నవ్వి వెళ్ళిపోయాడు. సీతాలు అమాయకత్వం చూస్తే అతనికి జాలి వేస్తుంది. ఈ రోజుల్లో మనిషికి అమాయకత్వం కంటే మించిన శిక్ష ఏమీ లేదేమో. అదే రోజు రాత్రి అయింది. పొరుగురు నుంచి వచ్చిన నాటక సమాజం వారు సారంగధర డ్రామా వేస్తున్నారు. ఆ నాటకం చూడడానికి ఊరు జనం అంతా గుమిగూడారు. నాటక సమాజం వాళ్ళు కృష్ణని తప్పకుండా రమ్మనమని మరీ మరీ బలవంతం చేశారు. కృష్ణతో రాధ, ఆనంద్ కూడా వచ్చారు. ఆనంద్ ఇప్పుడిప్పుడే బాగా అందరితో కలుస్తున్నాడు. అరమరికలు లేకుండా మాట్లాడుతున్నాడు. అతన్ని చూస్తుంటే కృష్ణకి ఎంతో ఆనందంగా ఉంటుంది. రాధ కృష్ణతో, మా అన్నయ్యకి మీరు మళ్ళీ జన్మ ప్రసాదించారు అనేది.
ఆనంద్ ఓపికగా నాటకం పూర్తయ్యే వరకు కూర్చున్నాడు. సారంగధర నాటకం జరుగుతుంటే జనం కేకలు, ఈలలు. పల్లెటూరు, ఇక్కడ వీళ్ల మనసులకి కాలక్షేపం ఏదీ ఉండదు. నాటకం అన్నా సినిమా అన్నా చెవి కోసుకుంటారు. నాటకం మొదలైనప్పటి నుంచి ప్రతి పద్యానికి వన్స్ మోరులే. నాటకం పూర్తి అయ్యేసరికి తెల్లవారుజాము 4 అయింది. కృష్ణ ఇంటికి వచ్చి బట్టలు మార్చుకునే ఓపిక కూడా లేనట్టుగా మంచం మీద పడుకుని నిద్రపోయాడు. గాఢ నిద్రలో తృప్తిగా నిశ్చింతగా నిద్రపోతున్న అతనికి డాక్టర్ బాబు, డాక్టర్ బాబు అంటూ ఎవరో అరుస్తున్న కేకలకి మెలకువ వచ్చింది. అతను కళ్ళు నలుపుతూ లేచి కూర్చున్నాడు. ఎర్రటి ఎండ పైకి వచ్చింది. అతను టైం చూసుకున్నాడు. బాప్రే, 8:30 అయింది. డాక్టర్ బాబు, మీరు తొందరగా రావాలి, వచ్చిన అతను ఒగురుస్తూ చెప్పాడు. ఏమైంది? సీతాలు చచ్చిపోయింది, ఉరేసుకుంది. ఛత్ నోర్మి. అతని మైకం ఒక్కసారిగా వదిలిపోయింది. చటుక్కున మంచం మీద నుంచి లేచాడు. ప్రొద్దుటే ఏమిటి వెధవ పరాచకాలు? ఎవరు పంపారు నిన్ను? ఆగ్రహంగా అడిగాడు. వచ్చినతను బిత్తరిపోయాడు. పరాచకం కాదు బాబు, సీతాలు నిజంగానే చచ్చిపోయింది, చీర ఉరేసుకుంది. ఎవరు చెప్పారు? నా కళ్ళారా నేను స్వయంగా శవాన్ని చూశాను. వీరయ్య వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు. కృష్ణ గబాల్న బయలుదేరాడు. అతను ఆ మాటని నమ్మలేదు. సీతాలు ఇల్లు ఊరికి చివరగా ఉంది. కృష్ణ వెళ్ళేసరికి అప్పటికే అక్కడ చాలామంది గుమిగూడి ఉన్నారు. అతన్ని చూడగానే డాక్టర్ గారు వచ్చారు అంటూ దారి తొలగి ఇచ్చారు. కృష్ణ లోపలికి వచ్చాడు. మంచం మీద సీతాలు పడి ఉంది. కృష్ణని చూడగానే అర్థమైంది, సీతాలు చనిపోయి చాలాసేపు అయినట్టుంది. అతను శవాన్ని పరీక్ష చేశాడు. బుగ్గల మీద, మెడ మీద ఘాట్లు ఉన్నాయి. జాకెట్ చిరిగి ఉంది. సీతాలు చచ్చిపోయింది, కానీ ఆత్మహత్య చేసుకోలేదు. ఎవరో హత్య చేశారు. మెడ దగ్గర కంఠం నులిమిన ఛాయలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎవరో తెలివిగా సీతాలుని హత్య చేసి ఆత్మహత్యలా కనిపించేలా ఏర్పాటు చేశారు. కృష్ణ దవడ ఎముక బిగిసింది. పాపం, రేపే మొగుడు వచ్చి తీసుకువెళ్లే రోజు. పౌర్ణమి ఎప్పుడా అని అడిగేది. ఇంతలో ఏమొచ్చిందో అని ఒకరంటే, దానికి మొగుడు దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేదేమో అని ఇంకోరు. రకరకాలుగా వ్యాఖ్యానాలు చేయసాగారు.
రాత్రి మనమంతా ఆ డ్రామా గొడవలో పడిపోయాం. సీతాలకి ఇంత ఘోరం చేస్తుందని అనుకోలేదు. లక్షణంగా గంతులు చిందులు వేస్తూ తిరిగేది. దీనికిదేం బుద్ధి? ఒక ఆవిడ బాధగా అంది. వీరయ్య, సీతాలు శవదహనానికి ఏర్పాట్లు చేయించాలి ఒక అతను అన్నాడు. ఆగండి, శవం ఎవరూ ముట్టుకోవడానికి వీల్లేదు, పోస్ట్ మార్టం చేయాలి అన్నాడు కృష్ణ. అంటే ఏంటి? ఎవరో ఆరా తీశారు. ఎట్టా చచ్చిపోయారో పరీక్ష చేస్తారులే. మా బామ్మర్ది ఉరేసుకుంటే అట్టాగే చేసి ఎండ్రం తాగారని చెప్పారు అన్నాడు ఒకతను. చచ్చిన వాళ్ళని ఎట్టా పరీక్ష చేస్తారంట? వాళ్ళేమైనా నాలిక చూపిస్తారా? అడిగిన దానికి సమాధానం చెబుతారా? ఒకతను సందేహించాడు. శవాన్ని కోసి కడుపులో పేగులు పరీక్ష చేస్తారు. అలాగా? ఏమిటి, అసలే ఆ అమ్మాయి అకాల మరణం వచ్చిందని మేము ఏడుస్తుంటే ఆ శవాన్ని కోయడమా? అపచారం, అపచారం. సీతాలు మళ్ళీ దెయ్యమై పీక్కు తింటుంది. ఆ డాక్టర్ గారితో అదేది కుదరదని చెప్పండి. కృష్ణ అప్పటికే మాణిక్యం వీరయ్య సాయంతో శవం హాస్పిటల్కి వెళ్ళే ఏర్పాటు చేయిస్తున్నాడు. డాక్టర్ గారు, పోయిన ప్రాణం ఏదో పోయింది. ఆ శరీరాన్ని హింస పెడితే ఆత్మ ఘోష పెడుతుందేమో, దహనం చేస్తే పోలా అన్నాడొకతను. సీతాలని ఎవరు హత్య చేశారో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.